ఆధ్వర్యంలో ఆర్మూర్ మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా వాతావరణ పరిస్థితుల వల్ల వర్షాకాలం, వర్షాలు, సీజనల్ వ్యాధులు ప్రారంభమైనాయి. ముఖ్యంగా డెంగ్యూ, అట్లాగే మలేరియా, టైఫాయిడ్ ఈ వ్యాధులతోటి ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. హాస్పిటల్ వెళ్తూ ఉన్నారు, కానీ వాటికి తొందరగా తగ్గట్లేదు. ఇప్పటికే మనందరికీ తెలుసు, స్లమ్ ఏరియాలో దోమలు విపరీతంగా పెరిగినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దోమల మందు కొట్టాలని చెప్పేసి ఈరోజు మున్సిపల్ కమిషనర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వెంటనే స్పందించి దోమల మందు కొట్టిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అంతేకాకుండా, ఎందుకనంటే మనం చూస్తూ ఉన్నాం, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఈ వ్యాధులతోటి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు స్లమ్ ఏరియాలో ముఖ్యంగా. అట్లాగే నీళ్లు ఆగినటువంటి ప్రాంతాల్లో కూడా ఈ మందు కొట్టాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆర్మూర్ పట్టణంలో వీటితో పాటు మరి ప్రజలందరూ కూడా కొన్ని చోట్ల మన జిమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ జిమ్ములలో కూడా మొత్తం మెటీరియల్ అంతా కూడా పాడైపోయినటువంటి పరిస్థితి ఉంది. వాటిని వెంటనే త్వరితగతిన మరి రిపేర్ చేయించాలని చెప్పేసి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఉదయం పూట వాకింగ్కి వెళ్ళేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ జిమ్ముల్ని కూడా రిపేర్ చేయించాలని చెప్పేసి ఈరోజు కమిషనర్ చెప్పడం జరిగింది. వెంటనే రిపేర్ చేయిస్తామని చెప్పేసి చెప్పారు. కాబట్టి పరిష్కారం చేయకపోతే తర్వాత ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
సిపిఎం పార్టీ ఆర్మూర్ మండల కమిటీ ఆధ్వర్యంలోనే మరి మున్సిపల్ కమిషనర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆర్మూర్లో 36 వార్డులు ఉన్నాయి. 36 వార్డులలో కూడా గత సంవత్సరం నుంచి మొరం పోస్తా పోస్తా అని పోయలేరు. ఇప్పటి వరకు కూడా మొరం పోయనటువంటి పరిస్థితి. ఏదైతే టూ వీలర్స్ ఉన్నాయో అవి నడవలేని పరిస్థితి ఉన్నది. ఎందుకంటే గుంతలలో నీళ్ళు ఆగి గుంతలలో బండి పడితే అవి బ్యాక్ పెయిన్ వచ్చి డిస్క్ ఇరిగే ప్రాబ్లం కనబడుతున్నది. అట్లాగే తక్షణమే మొరం పోసి మరి ఏదైతే ఇప్పుడు సీజనల్ వ్యాధులు వస్తున్నాయి, మలేరియా కానీ, డెంగ్యూ కానీ, చికెన్ గున్యా కానీ, ఈ వ్యాధులన్నీ రాకుండా ప్రబలకుండా చూడాలంటే మరి అట్లే దోమల మందును కొట్టి ఈ ఆర్మూర్ ప్రజలకు అందరిని కాపాడాల్సిన అవసరము ఈ మున్సిపల్ కమిషనర్ పైన ఉన్నదని నేను తెలియజేస్తూ, మరి అట్లాగే ఏదైతే ఓపెన్ జిమ్ములు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పెట్టింది, కానీ నామమాత్రంగా ఉన్నాయి. ఇప్పుడు అన్నీ ఓడిపోయినాయి. ఏదైతే హౌసింగ్ బోర్డుల దగ్గర దగ్గర దినం మార్నింగ్ ఒక 100, సాయంత్రం ఒక 100, అంటే 200 మంది డైలీ వచ్చి అక్కడ ఓపెన్ జిమ్ కానీ ఆ పార్క్లో జిమ్ చేస్తుంటారు. కానీ ఇప్పుడు అది పూర్తి దెబ్బతినిపోయింది. కమిషనర్ గారికి ఇంతకు ముందు మేము విన్నవించడం జరిగింది. ఏదన్నా బడ్జెట్ వస్తే ఆ బడ్జెట్లోకి ఆ ఓపెన్ జిమ్ అదొకటి చేయిస్తే ప్రజలకు కొంచెం అందుబాటులో ఉంటుందని నేను కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తాను.